హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం పరంధామాయ నమః. పురుషోత్తమాయ నమః. పరమేశ్వరాయ నమః. పాహి మాం పాహి. పతంజలి మహర్షి గారు ముప్పై తొమ్మిది సూత్రం గురించి చర్చించుకుంటున్నాం కదా. ఇప్పుడు మీకేం అర్థమైందో చెప్పండి అని శిష్యుల్ని అడిగాడు సత్యనిష్ఠుడు. వెంటనే వినయశీలుడు పైకి లేచి, గురువుగారు యథాభిమత ధ్యానధ్వ అన్నారు. అభిమతమైనటువంటిది ఏదైనా అంటే ఇట్లా ప్రకృతి దృశ్యాలు ఇవన్నీ కూడా ధ్యానించవచ్చా అన్నారు. నాయన వినయశీల, నీకు మంచి జ్ఞానం ఉంది, నువ్వు బాగా చక్కగా గ్రహించగలుగుతున్నావు, అందరూ బాగా గ్రహించగలగాలి, దాని అర్థం అదే అని కూర్చోబెట్టి ప్రకృతి రమ్య ప్రదేశాలు, ప్రకృతి రమ్య ప్రదేశాలంటే మనం ఊటీ వెళ్తాం. ఊటీలో ప్రకృతి ఒక అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఒకవైపు వెళ్తూ ఉంటే టీ టీ ఆకు తోటలు, కాఫీ ఆకు తోటలు ఏవో ఉంటాయి. ఇంకా ఒక దగ్గరికి వెళ్ళేసరికి వాతావరణం మారిపోతుంది. ఇక అక్కడ పై స్థాయికి వెళ్ళామంటే ఆడంతా కూడా చల్లగా వేసవిలో అయితే చాలా హాయిగా ప్రాణానికి అనిపిస్తూ ఉంటుంది. అక్కడ మబ్బులన్నీ అట్లే పోతూ ఉంటాయి. అక్కడ ఏదో ఒక ఇటువైపు కొంచెం దూరం వెళ్ళామంటే ఐదు వందల ఆరు వందల కిందంటే మహావృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలు చూసామనుకోండి, మనకు వెంటనే అద్భుతమైనటువంటి ఆనందం అయిపోతుంది. ఆ వెనకాల ప్రకృతి రమ్యం, ఒక లోయ, ఆ లోయలో ఎలాగుంటుందంటే మనకు మహత్తరమైన ఆనందం అన్నమాట. ఇట్లాంటి ఆ ప్రదేశాన్ని ఎప్పుడు చూసిండం, ఒక రమ్యమైన ప్రకృతి. తర్వాత అక్కడ ఒక లేక్ కూడా ఉంటుంది మధ్యలో, దాని మీద బోటింగ్ కూడా పోతారు. లేక్ దాంట్లో కూర్చొని చిన్న పడవలో కూర్చొని ఎవరికి వాళ్ళు పడవ నడుపుకుంటూ కూడా పోవచ్చు. ఇవన్నీ కూడా ఆనందాన్ని ఇచ్చేటి ఒక రమ్యమైన ప్రదేశం, మీకు బాగా మిమ్మల్ని ఆకట్టుకున్న ప్రదేశం. జలపాతం, పెద్ద జలపాతం, నయాగర జలపాతం ఇతర దేశాల్లో ఉంది. మన దేశంలో అనేక జలపాతాలు ఉన్నాయి. మన చుట్టూ చాలా జలపాతాలు ఉన్నాయి. ఈ తిరుపతి మహాపట్టణంలోనే అనేక జలపాతాలు ఉన్నాయి. కపిల తీర్థం వర్షాకాలంలో జలపాతం, ఆ జలాన్ని నెత్తిన పడిపడుతూ ఉంటే ఆ యొక్క ఆనందమే వేరు. తలను అట్లా ఎవరో మర్దన చేసినట్లు ఉంటుంది. అది చాలా అద్భుతమైనటువంటి విశేష విశేషం. కైలాస కోన ఈ చుట్టుపక్కలగానే కాదు, ఇంకా మన భారతదేశంలో జలపాతాలు చాలా గొప్ప గొప్ప ఉన్నాయి. తమిళనాడులో కూడా చాలా గొప్ప గొప్ప జలపాతాలు ఉన్నాయి. ఈ జలపా ఈ జలపాతాలు ఒక ఒకటి ఊహించుకోండి.
ఆ జలపాతం దగ్గర మీరు వెళ్ళి స్నానం చేసి ఆనందంగా ఎగురుతూ గంతులేస్తున్నట్లు మెల్లగా జలపాతం దగ్గరికి పోతున్నప్పుడు చిన్న చిన్నగా ఊహించుకోండి. ఇది కూడా ధ్యానమే. అంటే ఒకే విషయం మీద మన మనసు పోతూ ఉండాలి. ఈ ఆలోచన అంతా ఒకే విషయం మీద వెళ్తూ ఉంటే దాన్ని ధారణ శక్తి అంటారు. ఇంకా దానికి ధరించాక దాన్ని ధరించాక ఇంకేది రాదు, లోపలికి ప్రవేశించదు. ఎందుకు? ఈ దైవశక్తి అది మనం ధరించే దైవశక్తిని. అలా కాకుండా మీరు ఏదైనా ధరించవచ్చు, మీకు ఇష్టం వచ్చింది అని పతంజలి మహర్షి గారు చెప్పారు. దోపిడీ ముఠ వాళ్ళకి మాకు అది ఇష్టం అంటారు. అది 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 చాలా దుర్మార్గమైన విషయం. చట్టపరంగా కూడా చాలా నేరం కదా. ఇట్లాంటి విషయాలుగా ధ్యానం చేయాల్సింది. దొంగతనాలు, దోపిడీలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ మనకొద్దు. యోగం మంది మన యోగం, మనం యోగంలోనే ఉండాలి. అంటే సంసారంలో ఉండు, సంసార అన్నిటినీ సముద్రం అనేది ఈదుతూ ఉండాల్సిందే. అలా ఉండి ఆనందాన్ని పొందుతూ ఎలా పొందాలనేది మన పతంజలి చెప్పారు. మిమ్మల్ని ఎక్కడ అడవుల్లో కూర్చోనో లేకపోతే వనాల్లో కూర్చోనో తపస్సు చేయమని చెప్పడంలే. ధ్యానం మీరు ఎక్కడైనా మీకు అనువైన స్థలంలో కూర్చొని ఆ స్థలం నుండి మీరు ధ్యానం చేయొచ్చు. రాత్రిపూట చూడండి, వెన్నెల వెన్నెల లేని రోజు, వెన్నెల వెన్నెల రోజు చూడండి, ఒక అద్భుతమైన చంద్రుడు ఎంత తెల్లగా మెరిసిపోతుంటాడు. ఒక వెండి ముద్ద గుండ్రంగా మన పైనకి ఏమన్నా వచ్చి పడుతుంది అంటుంటుంది. వెన్నెల ఎంత చల్లని హాయి, ఆ వెన్నెల చల్లదనం చెప్పలేనంత హాయినిస్తుంది. అంటే ఆస్వాదించే వాళ్ళు కావాలి దాన్ని. ఆస్వాదించకుండా మనకు అనేక వ్యాపకాలు పెట్టుకొని బయటికి రావాలంటేనే భయపడుతూ ఎవరేం చేస్తారో ఎప్పుడేం చేస్తారో అని గజగజలాడిపోతుంటే అటువంటి వాళ్ళకి ఆనందం దొరకదు. ఎవరైతే సర్వసంగ పరిత్యాగం అంటే ఏమి, అన్ని సర్వసంగ పరిత్యాగం అంటే మానవులందరినీ వదిలేసి భార్య బిడ్డల్ని వదిలేసడం కాదు, తల్లిదండ్రులు వదిలేయడం కాదు. సర్వ సంగ పరిత్యాగం. సంగము అంటే ఏంటి? మనం ఏ ఏ విషయాలతో సంగమిస్తాము? సంగమించడం అంటే కలవడం. మనకెప్పుడు అనేక మన మనం సంగమించేది ఎక్కువగా చాలా కాలం వయసులో ఉన్నప్పుడు ఆ వయసులో ఉన్నటువంటి వ్యామోహాల మీద కోరికలు పుడుతూనే ఉంటాయి. వయసైన వాళ్ళకు కూడా కొందరికి అటువంటి బంగారం మీద ఒక ఆశ ఉంటుంది, మంచి వస్త్రాల మీద ఆశ ఉంటుంది. ఇవన్నీ కూడా వీటన్నిటి సంగమే. సంగము అంటే సంగ మనం ఈ యొక్క సమాజం నుండి దూరంగా పారిపోవాలని కాదు, అది మనం తప్పుగా అర్థం చేసుకుంటాం. చాలామంది అనుకుంటారు సర్వసంగ పరిత్యాగి అంటే, సర్వసంగ పరిత్యాగి అంటే ఇదంతా వదిలేసి వెళ్ళిన అడవుల్లో ఏడను, అది వారు స్వతహాగా యోగులు, ఆ జన్మాంతరం వాళ్ళకి వచ్చిన జ్ఞానం అది. కానీ మన గృహస్థులం, గృహంలో ఉండి కూడా జ్ఞానం నేర్చుకోవచ్చు, ధ్యానం చేయొచ్చు, భగవంతుడిని ఆనందించవచ్చు. రోజు మన పూజ కదా ఒకటి ఉంటుంది, పూజ చేస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, దేవత విగ్రహాలు పెట్టుకోను, పట పట పటాలు పెట్టుకోను. కాబట్టి ఇవంతా కూడా ధ్యానమే. కానీ మనకు ఇక్కడ ఒక చిన్న సమస్య అడ్డవుతుంది. చెప్పిందని చెప్తారు ఆయన, ఏకేశ్వరోపాసన. ఏకేశ్వరోపాసన అంటే అందరి దేవుళ్ళు ఒక్కరి నుంచి మాత్రమే వచ్చాడు. విశ్వరూపం అదే కదా చెప్పింది ఆయన. విశ్వరూపంలో ఏం చెప్పారండి మనం అనుకుంటున్నాము, ఏం చెప్పారు ఆయన విశ్వరూపంలో? ఈ విశ్వమంతం అంతా నేనే, ఈ విశ్వంలో ఉండే అన్ని రూపాలు నావి, అన్ని పేర్లు నావి అన్నప్పుడు ఏ ఒక దాంట్లోనే అన్నింటినీ కలిపేసుకోవాలి. ఈశ్వరుడు, ఈశ్వరుడు ఒక మహావిష్ణుని, బ్రహ్మను అందరినీ కలిపేసేసి ఏ దేవతలంతా ఆయనే అని ఊహించుకొని ఆయన ఆయన ధ్యానించండి. అద్భుతమైన ధ్యానం. కనుక ఇన్ని మంది దేవతలు ఏ దేవతలు అని ఆలోచన రాకూడదు. ఈశ్వరుడు ఒక్కడే. యోగశాస్త్రం అదే చెప్తుంది, అద్వైత సిద్ధాంతం చెప్పేది కూడా అదే. కాకపోతే దేవతలు అనేవాళ్ళు వాళ్ళందరూ కూడా మనకు అనేకమైనటువంటి సుఖశాంతులు ఇచ్చి జీవించడానికి వారు మనల్ని సర్వదా పరీక్షిస్తూ పరిరక్షిస్తూనే ఉంటారు. వారి పరిరక్షణ వాళ్ళు దైవంతో సమానం. లేదు వ్యతిరేక విషయాల మీద ధ్యానం చెయ్యి, నీకు నచ్చినటువంటి ప్రకృతి రమ్య దృశ్యం, ప్రకృతి తల్లి వంటిది, మనకు అనంత జ్ఞానాన్ని ఇస్తుంది కూడా. చాలా ప్రాంతాలు ఉన్నాయి ఇలాంటి రమ్యమైన ప్రదేశాలు. అయితే ఆస్వాదించేటటువంటి గుణం మనకు ఉండాలి, ఆనందించేటటువంటి జ్ఞానం మనకు రావాలి. ఇలా వెళ్ళే జ్ఞానం ఆనందంగా ఉంటాము. అప్పుడప్పుడు వెళ్తుంటారు, అనేక మంది మంచి వాళ్ళు వెళ్తుంటారు జ్ఞానులు. కానీ ఏమి తెలియని మూర్ఖులు ఒకదానికే అంకితమైపోయి అదే ప్రపంచం అనుకుని బావిలో కప్పలాగా, కప్ప బావిలో ఉన్నప్పుడు ఇదే ప్రపంచం అనుకుంటుంది. ఆ విధంగా వాళ్ళ జీవితాన్ని అట్లా గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరి జీవితం వాళ్ళ ఇష్టం, మనం దానికి కాదనేది లేదు. ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్తున్నారంటే, మీకు ఇష్టమైనటువంటి దేవతను, ఈ ప్రకృతి రమ్యాన్ని, ప్రకృతి దృశ్యాన్ని, లేకపోతే అమావాస్య రోజు, అమావాస్య కటిక చీకటి అంటే మన భయం. చీకటి అంటే మనం చాలామందికి భయం, ఎందుకంటే అక్కడ ఏమో ఉంటుందని. పగలు ఏముందో రాత్రి కూడా అక్కడ అదే ఉంటుంది. కానీ చీకట్లో ఏదైనా రావచ్చు, ఏదో వస్తాయి అనుకుంటాం, అదే వేరే విషయం. ఒక్కసారి మీరు పడుకొని పైకి చూస్తే అద్భుతాన్ని చూస్తారు, చాలా మహాద్భుతాన్ని చూస్తారు. ఏంటి అద్భుతం? నక్షత్రాలు. ఎన్ని నక్షత్రాలు, పెద్ద పెద్దవి, చిన్నవి, మినికి మినికినవి, వాటితో పాటు గ్రహాలు కూడా మనం గ్రహాలకు నక్షత్రాలు తేడా ఏంటి? నక్షత్రాల్లో మినుకు మిని స్వభావం ఉంటుంది, అంటే మెరుస్తూ ఉంటుంది ఇట్లా ఇట్లా అని.
గ్రహాలు అట్లా ఉండదు, ఒకే కాంతితో ఉంటుంది. అది ఎరుపు రంగులో ఉంటుంది, తెల్ల రంగులో ఉంటుంది. నక్షత్రాలు మాత్రం తెల్లగా ప్రకాశిస్తూ మిణుకు మిణుకుంటూ ఉంటాయి. అది నక్షత్రాలకి గ్రహాలకి తేడా. కనుక ఈ ఈ ఆకాశంలో మన నక్షత్రాలు చూస్తే అలా పడుకొని హాయిగా వాటిని గమనిస్తున్నట్టు ఎంత ఆనందం చూడు. ఏ నక్షత్రాలు ఎక్కడ ఏ ఏ గుంపు ఉంది మన వాళ్ళు చెప్పారు. ధ్రువ ధ్రువుడు ధ్రువ నక్షత్రం అంటే పోల్ స్టార్. ధ్రువ నక్షత్రం ఆ భూమి తిరుగుతూ ఉంది, ధ్రువ నక్షత్రం ఒక్కడే ఉంటుంది. మిగతా ఆ నక్షత్రాలన్నీ తిరిగినట్లు మనకు అనిపిస్తుంది. కానీ నక్షత్రాలు తిరగవు, మన భూమి తిరుగుతుంది కాబట్టి మనకు వేరే వేరే నక్షత్రాలు కనబడుతూ ఉంటుంది వేరే వేరే కాలాల్లో. కానీ ధ్రువ నక్షత్రం మాత్రం అక్కడే ఉంటుంది. సప్తర్షి మండలం ఇట్లా అనేక ఉంటాయి. అనేక మంది అనేక రకాలుగా వాటిని పేర్లు పెట్టి చెప్పింటారు. మనం ఒక రకంగా మన సాంప్రదాయంలో మనం పెడితే రాసులు. సృష్టించిన వాడు సృష్టికర్త ఒక్కడే, ఆయనే. ఆయన పేరే ఓంకారం. తస్యవాచక ప్రణవ. ఆయన పేరేం పేరు? ఓంకారం. కనుక సనాతనుడైనటువంటి ఓంకార స్వరూపుడు భగవంతుడు. ఆయన సృష్టించిన అన్నీ కూడా మంచి వాటిల్ని తీసుకొని మనం ధ్యానిస్తే మన స్థిరత్వం వస్తుంది, ఏకాగ్రత కుదురుతుంది, దైవ జ్ఞానం వస్తుంది, ఆధ్యాత్మిక జ్ఞానంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది అని వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెబుతున్నారు. వివేకానంద స్వామి ఆయన చెప్పిన వినకూడదు, ఆయనకి మించిన ఆప్తుడు లేడు మనకు ఈ ఈ మధ్య కాలంలో మనకు. ఎందుకంటే ఆయన ప్రపంచాన్ని మన దేశం వైపు చూపించిన వ్యక్తి. ప్రపంచంలో జ్ఞానం అనేది జ్ఞాన భూమి ఇక్కడ ఉంది వివేకానంద స్వామి. ఆయన మా కారణ జన్ముడు, దైవాంశంభూతుడు. కనుక అలాంటి వారిని మన ఆయన ధ్యానించవచ్చు. రామ రామకృష్ణ పరమహంస మీద ధ్యానం చేయొచ్చు. రమణ మహర్షి వీళ్ళంతా ఆధ్యాత్మికత బోధించిన వారు, వారి మీద ధ్యానం చేయొచ్చు. ఆధ్యాత్మిక పరులను కూడా మన హృదయంలో పెట్టుకొని ధ్యానిస్తూ కూర్చుంటే వాళ్ళు మనకు ఖచ్చితంగా వచ్చి బోధిస్తున్నట్లు అనిపిస్తుంది జ్ఞానాన్ని. అప్పుడు కూడా జ్ఞానం తెలుస్తుంది. అలా తెలిసిన జ్ఞానమే అందరూ చెప్పుకునేది కూడా. జ్ఞానం అంటే పుట్టుకతో ఎవరికి జ్ఞానం రాదు. గురువుల దగ్గర వినాలి, దానికి సంబంధించినటువంటి దైవిక సంబంధించినటువంటి ఆప్తవాక్యాలు చెప్పబడిన గ్రంథాలు చదవాలి. ఇవన్నీ చదివినప్పుడు మాత్రమే మనకు జ్ఞానం మనలో నిక్షిప్తమవుతుంది, అతీంద్రియ జ్ఞానం అనేది మేలుకుంటుందని మనకు స్వామి వివేకానంద గారు మరియు పతంజలి మహర్షి గురువు గారు, పతంజలి మహర్షి యోగశాస్త్ర పితామహులు, ఆయన చెబుతున్నటువంటి విషయాలు ఇవంతా కూడా. ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.